మనం అసలు పాయింట్లోకి వెళ్లే ముందు అసలు హనుమంతుడు శ్రీరాముణ్ణి ఫస్ట్ ఎక్కడ ఎలా కలిశాడో చూసేద్దామండి. రాముడు వనవాస సమయంలో దండకారణ్య అడవులలో హనుమంతుడు శ్రీరాముణ్ణి మొదటిసారి కలిశాడు. రాముడి భార్య సీతను రాక్షస రాజు రావణుడు అపహరించినప్పుడు హనుమంతుడు రాముడు సీతను వెతికే క్రమంలో వారి గ్రూప్లో చేరాడు. హనుమంతుని విధేయత మరియు భక్తికి ముగ్ధుడైన రాముడు అతనిని నమ్మకమైన మిత్రుడిగా స్వీకరించాడు. సీతను రక్షించాలనే రాముడి తపనకు హనుమంతుడు తన తిరుగులేని మద్దతునిచ్చాడని ఈ సమావేశం వారి శాశ్వత బంధానికి నాంది పలికింది. దండకారణ్య దట్టమైన అడవులలో వారి మొదటి కలయిక స్నేహం మరియు భక్తి యొక్క అసాధారణమైన కథకు పునాది వేసింది. ఇప్పుడు అసలు స్టోరీ చూస్తే సంక్రాంతి పండక్కి గుంటూరు కారం, నా సామిరంగ, సైంధవ వంటి మూడు పెద్ద సినిమాలతో బరిలో దిగి ఒక చిన్న రచ్చ కూడా చెలరేగింది. ఆ టైంలో థియేటర్స్ కూడా తక్కువ ఇచ్చినట్లు వార్తలొచ్చాయి. అయితే ఈ పోటీలో మంచి టాక్ తో hanuman సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎంతటి సంచలనం సృష్టించిందో ఇంకా సృష్టిస్తుందో అందరికీ తెలిసిందే. చిన్న చిత్రంగా వచ్చిన hanuman సినిమా అంచనాలకు మించి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడంతో దీనికి సీక్వెల్ గా రానున్న jai hanuman పై ఓ రేంజ్ లో అంచనాలు పెరిగాయి. ఈ క్రమంలో ఈ సినిమాపై రోజుకో రకమైన వార్తలు వస్తూ సినిమాపై విపరీతమైన క్యూరియాసిటీని పెంచుతున్నాయి. ముఖ్యంగా రాముడికి హనుమంతుడిచ్చిన మాట ఏమిటి అన్న ఆసక్తికర పాయింట్ తో jai hanuman పై ఆసక్తి పెంచేసిన prasanth varma ఆ సినిమాకు సంబంధించి ఒక్కో అంశం ఓ రేంజ్ లో ప్లాన్ చేస్తూ అంచనాలు ఆకాశానికి పెంచేస్తున్నారు. దీంతో jai hanuman సినిమాలో హనుమంతుడిగా శ్రీరాముడిగా ఎవరెవరు నటిస్తారు అంటూ ఫలానా వారు నటిస్తున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. బాలీవుడ్ నటులు ఈ పాత్రలో నటిస్తున్నారు అంటూ కూడా నెట్టింట వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. అది ఏమిటంటే ఓ అభిమాని చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. హాయ్ prasanth varma సార్, నా 88 ఏళ్ల అమ్మమ్మ నిన్న ఫ్యామిలీతో కలిసి hanuman movie చూసింది. jai hanuman చూడకుండానే చనిపోతానేమోనని ఆమెకు భయం పట్టుకుంది. ఆమె కోసమైనా సినిమాను త్వరగా విడుదల చేసేందుకు షూటింగ్ స్టార్ట్ చేయండి అని ట్వీట్ చేశాడు అనే మెసేజ్ వాట్సాప్ గ్రూపుల్లో తెగ చక్కర్లు కొడుతుంది. ఈ న్యూస్ నిజమా కాదా అనేది పక్కన పెడితే hanuman దాని సీక్వెల్ jai hanuman పై ఇలాంటి వైరల్ న్యూస్ ముందు ముందు ఇంకా ఎన్నెన్నో వస్తాయి అనటంలో సందేహం లేదు. ఓ పెద్ద స్టార్ హీరోనే jai hanuman చిత్రంలో ప్రధాన పాత్రలో నటిస్తారని చెబుతూ వస్తున్న prasanth varma తాజాగా ఓ మీడియా ఇంటర్వ్యూలో తన మనసులోని మాటను బయటపెట్టగా అది సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. prasanth varma ఓ మీడియాతో మాట్లాడుతూ రాముడిగా మహేష్ బాబు, ఆంజనేయుడిగా చిరంజీవిని నటింపజేయాలని ఉందంటూ చెప్పడంతో ఇప్పుడు ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. అయితే ఇంటర్నెట్ లో చక్కర్లు కొడుతున్న మహేష్ బాబు రాముడి గెటప్ చూశాను, అందులో ఆయన చాలా బాగా సూట్ అయ్యారు అని చెప్పుకొచ్చారు. hanuman చిత్రాన్ని మించి ఈ జై హనుమాన్ ఉంటుందని, ఈ సినిమా స్కేల్ పెద్దది కావటంతో చెప్పాల్సిన విషయాలు చాలానే ఉన్నాయని, అందుకే చూడగానే భక్తి భావం కలిగించే సామర్థ్యం ఉన్న అగ్ర నటుడు కోసం చూస్తున్నానని, పలువురు బాలీవుడ్ నటులు hanuman పాత్ర కోసం ఆసక్తి చూపారని, అయితే ఆన్ స్క్రీన్ తో పాటు ఆఫ్ స్క్రీన్ లోనూ వారి ఇమేజ్ సరిపోవాలని తెలిపారు. ఆ జాబితాలో చిరంజీవి గారు కూడా ఉండొచ్చని, అన్ని కుదిరితే చిరంజీవి గారే ఆ పాత్ర చేసే అవకాశం ఉండొచ్చని ఆయన స్పష్టం చేశారు. వెయిట్ చేద్దాం మరి, త్వరలో వీటన్నిటికీ సమాధానం వస్తది కదా.